నమస్తే, ఎలివేట్కి స్వాగతం. మీ కెరీర్లో సక్సెస్ కావాలనుకుంటున్నారా? మీ తెలివితేటిని మరింత మెరుగుపరుచుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీ దాగున్న ప్రతిభను వెలికితీయడం, జీవితంలో ముందుకు దూసుకుపోవడం కోసం ఈరోజు కొన్ని అద్భుతమైన చిట్కాలను తెలుసుకుందాం. అంతవరకు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. తెలివితేటి అంటే పుస్తకాల నుంచి మాత్రమే కాదు, ఇది మన ఆలోచన విధానం, మన దృక్కోణం, మనకు ఉన్న సమస్యల పరిష్కార నైపుణ్యం. ప్రపంచంలో సక్సెస్ అయిన ప్రతి వ్యక్తి తెలివితేటి మార్గాన్ని అవలంబించారు. ఇప్పుడు మీరు అదే మార్గంలో నడవగలరు. మొదటి రహస్యం జిజ్ఞాస. జిజ్ఞాస మన మేధస్సు పెరగడానికి మొదటి మెట్టు. ఎప్పుడూ ఎందుకు అని ప్రశ్నించండి. కొత్త విషయాలను తెలుసుకోవడం వల్ల మెదడు కొత్త మార్గాలను తెలుసుకుంటుంది. ఉదాహరణకి డైలీ పది నిమిషాల పాటు కొత్త విషయాలు చదవడం లేదా కొన్ని కొత్త ప్రశ్నలు గూగుల్లో వెతకడం అలవాటు చేసుకోండి. తెలివితేటికి రెండో మూలం విమర్శనాత్మక ఆలోచన. ఓ సమస్యను ముందుగా ఎలా చూశారో మళ్లీ ఆలోచించండి. ఇతరుల సూచనలను స్వీకరించి సొంత నిర్ణయం తీసుకోగల సత్తా ఉంటే మీరు నిజమైన తెలివితేటిని అందుకుంటారు. మూడవ రహస్యం సమయ నిర్వహణ. తెలివైన వ్యక్తులు తమ సమయాన్ని వృధా చేయరు. రోజులో ఇరవై నాలుగు గంటల్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీకు తెలియాలి. ఉదాహరణకు రోజుకో టాస్క్కి ప్రాధాన్యత ఇవ్వడం లేదా మొదటి రెండు గంటలు నచ్చిన పనిలో పెట్టడం అలవాటు చేసుకోండి. నాలుగో రహస్యం విఫలతల నుంచి నేర్చుకోవడం. మీ తప్పులు మీకు గొప్ప గుణపాఠాలుగా మారతాయి. ఎందుకు విఫలమైనాను అని ప్రశ్నించడం ప్రారంభించండి. ప్రతి ఫెయిల్యూర్ మీ తెలివితేటిని పెంచడానికి అవకాశం. గమనించారా? మంచి ఆలోచనలతో ఉండే వారితో ఉంటే మీరు కూడా మంచి ఆలోచనలు చేస్తారు. ఇది తెలివితేటిని పెంచడానికి చివరి కానీ చాలా ముఖ్యమైన రహస్యం. సరైన స్నేహితులు, మెంటార్లను ఎంచుకోవడం వల్ల మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మీరు ఈ చిట్కాలు మీ జీవితంలో పాటిస్తే మీరు ఖచ్చితంగా తెలివితేటిని పెంచుకుని కెరీర్లో ముందుకు వెళ్తారు. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ElevateVoices ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే వీడియోలో మరిన్ని అద్భుత విషయాలతో కలుద్దాం. ధన్యవాదాలు. ElevateVoices మీ కెరీర్ను, మీ జీవితాన్ని ప్రేరేపించండి.